ఎవరైతే వేదిక పైన ఉన్నారో, ఎదురు ఉన్నారో అందరికీ నమస్కారం. అందరికీ. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇన్ని సంవత్సరాలు అధికారంలో ఉందంటే అదంతా కూడా బీసీ వల్లనే, మీరు గుర్తు పెట్టుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉండే కార్యక్రమము ఏదో విధంగా బీసీలలో ఒక అలజడి సృష్టించి ఏదో మీకు పదవులు ఇచ్చినా అని చెప్పి మధ్య మభ్యపెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. కార్పొరేషన్లు అంతా ఏదో కార్పొరేషన్లు పెట్టి డబ్బులు లేకుండా, కుర్చీ లేకుండా, కార్లు లేకుండా, పెట్రోల్ లేకుండా ఏదో పదవులు ఇచ్చారని చెప్పి బిల్డప్ ఇస్తా ఉన్నాడు. కాబట్టి దయచేసి మీరంతా బీసీ సోదరులు, ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారు చెప్పినట్లు వైస్ ప్రెసిడెంట్ కాదు, ప్రెసిడెంటే ఇస్తాం బీసీలకు, అదేం అభ్యంతరం లేదు మనకు. జడ్పీ చైర్మన్నే రేపు అన్నమయ్య జిల్లాది బాలసుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టు చేస్తాం. కానీ మీరు చేయాల్సింది ఒకటి, మనం ఇవన్నీ కూడా ఎలక్షన్లో చంద్రబాబు గారికి మీరంటే చాలా నమ్మకం, బీసీ సోదరులు అంటే. మనం ఈ సూరి మన ఎలక్షన్ ఖచ్చితంగా ఆయన ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా లాస్ట్ టైం మీరంతా పోరాడలేదు, వాస్తవాలు చెప్తున్నా, ఏమనుకోవద్దండి. 2019 ఎలక్షన్లో మనం అనుకున్న స్థాయిలో మనం చంద్రబాబు గారు సహకరించిన చాలా మంది, ఎందుకో నాకు తెలియదు కారణాలు. ఈ సూరి అవన్నీ పక్కన పెట్టి బీసీ సోదరులు ఖచ్చితంగా మనం చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే మనకు విలువ ఉంటుంది. లేకపోతే ఈసారి చాలా ఇబ్బందులు వస్తాయి. రాష్ట్రంలో అరాచకం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం కానీ, మిథున్ రెడ్డి కానీ, ఇప్పుడు ఉండే లోకల్ ఎమ్మెల్యేలు కానీ ఇసుక, మట్టి, మైన్స్, భూములు అంతా కబ్జా చేస్తున్నారు ఎక్కడ చూసినా కూడా. కాబట్టి దయచేసి మీరందరూ కూడా బీసీ సోదరులు, మీకు గౌరవం, గుర్తింపు మేము చంద్రబాబు దగ్గర ఇప్పించే బాధ్యత మాది, ఇక్కడ ఉండే నాయకులందరిది. మీకు ఏ పదవులు అనే సమస్య కాదు, పదవులు ఇప్పిస్తాం. ఫస్ట్ మనం చంద్రబాబు ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈసారి కష్టపడి ఎవరైతే తెలుగుదేశం క్యాండిడేట్గా చంద్రబాబు గారు నిర్ణయిస్తారో, అది ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఏ నియోజకవర్గంలో ఎవరికి ఇచ్చినా కూడా మన బాధ్యత జనసేన, తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ గెలిపించుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. అది గుర్తుపెట్టుకోండి మీరందరూ కూడా. మనం కొట్లాడి గెలిపించిన తర్వాత పదవులు మనం ఏదైనా అడిగేదానికి హక్కు ఉంది మన దగ్గర, చంద్రబాబు గారి దగ్గర. కాబట్టి మీరందరూ కూడా దయచేసి, ఇంకా టైం లేదు, 40-50 దినాలే మనకి ఎలక్షన్ ఉండేది. కాబట్టి మనలో మనకు ఏదన్నా చిన్న చిన్న సమస్యలు ఉంటే పక్కన పెట్టి ఎవరిని నిర్ణయించినా, ఏ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు జనసేనకి ఇచ్చినా, తెలుగుదేశం పార్టీకి ఇచ్చినా మనము గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ పైన, మా పైన ఉందని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.